ఈ మధ్య మనం తరచూ చూస్తున్నాము, ఈనాడు చూసినా ఆంధ్రజ్యోతి పేపర్ టీవీ చూసినా కూడాను గత రెండు నెలల నుండి ఏదో జరిగిపోతుంది రాష్ట్రంలో, ఈ ఓటర్ కార్డులు ఏదో చేస్తున్నారు, ఎలక్షన్ ఏదో చేస్తున్నారు అని అధికారుల మీద మొత్తం అంతా ఫోకస్ పెట్టి chandrababu జైల్లో ఉన్నప్పటి నుంచి ఒక కొత్త విధానానికి తెరదీశారు తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా. అదేంటో చూద్దాం ఒకసారి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళు పెద్దలు విజయసాయిరెడ్డి గారి నేతృత్వంలో పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా పార్టీ ప్రతినిధులు ఎన్నికల సంఘాన్ని కలిసి ఏం ఫిర్యాదు చేసింది, అసలు తెలుగుదేశం పార్టీ ఎటువంటి కార్యక్రమాలు పాల్పడుతుంది, ప్రజాస్వామ్యబద్ధంగా గెలవలేక, ప్రజల మనసులు గెలుచుకోలేక తప్పుడు విధానాలతో దొంగ ఓట్లను చేర్చడము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల ఓట్లను తొలగించడము, అదే విధంగా పొరుగు రాష్ట్రాల ఓట్లను చేర్చుకోవడము, ఇదంతా ఒక వ్యవస్థలాగా తయారై chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఇదే ప్రాక్టీస్ ఫాలో అవుతా ఉన్నారు. కానీ ఎవరు కూడాను దాని మీద దృష్టి సారించక వారి ఆటలు సాగాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అటువంటి ప్రయత్నాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంది. తిప్పి కొడితే అప్పటి నుంచి chandrababuకి ఏం జరిగిందో తెలుసు. ఈ రోజు ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసిన వాటి ప్రకారము తెలుగుదేశం పార్టీ ఐదు అంశాల వారీగా దొంగ ఓట్లను చేర్చుకోవడము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఓట్లను తొలగించడము ఒక ప్రాసెస్ ఓరియంటెడ్ గా చేస్తా ఉన్నారు. ఐదు ప్రాసెస్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వన్ బై వన్. ఒకటి వచ్చేసేసి my party dashboard dot com అనేటువంటిది ఒకటి క్రియేట్ చేస్తారు. రెండవది టీడీపీ మేనిఫెస్టో డాట్ కామ్ అనేటువంటిది క్రియేట్ చేయడము. మూడోది ఏపీలో ఉన్న ఓట్లు తెలంగాణలో కూడా ఉండడము, అక్కడ ఎన్నికలైన తర్వాత ఇక్కడ చేర్చుకోవడము, రెండు ఓట్లు కలిగి ఉండడము ఎలా ఏంటి అనేటువంటిది. మూడోది తెలంగాణ ఓట్లలో ఎన్రోల్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో కొత్త ఓటర్ గా నమోదు కావడం. సో ఇవన్నీ కూడాను అదే విధంగా రీసెంట్ గా ఏదో జరిగిపోయిందని కోనేరు సురేష్ అనేటువంటి స్టేట్ కోఆర్డినేటర్ తో తెలుగుదేశం వాళ్ళు కంప్లైంట్ చేయించారు. దాని ప్రకారం అధికారులందరినీ కూడా ఏదో జరిగిపోయింది అనేసి అవాస్తవాలన్నీ కూడా చేశారు. కానీ అవాస్తవాలను ఎన్నికల సంఘం అధికారులంతా కూడాను పూర్తిగా పరిశీలించిన తర్వాత క్షేత్రస్థాయిలో అది తప్పు అని తేలింది. సో ఇప్పుడు మనము ఈ ఐదు అంశాల గురించి ఒక్కసారి చర్చించుకుందాం. అసలు ఈ తెలుగుదేశం వాళ్ళు ఎలా ఓటర్లను చేరుస్తున్నారు, ఎలా డిలీట్ చేస్తున్నారు, ఎలా అసలు చట్ట ప్రకారం చేస్తున్నారా, ఏ చట్ట ప్రకారం అనేటువంటిది మనం చూద్దాం. ఫస్ట్ అంశం my party dashboard dot com అనేటువంటిది ఒక్కసారి చూద్దాం. వీడియో ప్రకారం మనం మీ అందరికి కూడాను సాధారణ ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా తెలుగుదేశం యొక్క దొంగ పనులు ఎలా చేస్తున్నారు అనేటువంటిది చూద్దాం. ఇది వచ్చేసేసి my party dashboard dot com. ఈ my party dashboard dot com తర్వాత ఎంటర్ అయితానే యూజర్ ఐడి పాస్వర్డ్ అడగడము. ఇందులో వచ్చేసి కంప్లీట్ గా వాళ్ళ డేటా ఎలా అంటే ఎన్నికల కమిషన్ దగ్గర ఉండేటువంటి డేటా పూర్తిగా దొంగతనం చేసి డేటా మొత్తం ఎన్నికల డేటా అంతా కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటిది తెలుగుదేశం వాళ్ళు తెలంగాణ సంబంధించినటువంటి ఓటర్ లిస్ట్ అంతా తీసుకొని ఒక ప్రణాళికంగా ఒక్కసారి మనం గమనించినట్లయితే మామూలుగా అయితే పీపుల్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ప్రకారము section one twenty three oblique three of People Representation Act nineteen fifty one ప్రకారము ఎవరైనా కూడాను ఓటర్ లిస్ట్ కలిగి ఉన్నా అందులో సంబంధించినటువంటి సెన్సిటివ్ డేటా అంటే పోలింగ్ బూత్ నెంబర్ కానీ, సీరియల్ నెంబర్ కానీ, ఓటర్ కార్డ్ నెంబర్ కానీ, relation, age, gender, house, caste, political పార్టీకి అనుబంధం ఉందా లేదా, ఏ పార్టీకి ఓటు వేస్తారో అనేటువంటిదంతా కూడాను చట్ట ప్రకారము నిషిద్ధము. ఆ డేటా సిటిజన్స్ అడగకూడదు అది. కానీ తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తున్నారంటే పూర్తిగా ఈ యొక్క వెబ్సైట్ ఆధారంగా ఇక్కడ గమనించండి, ఇక్కడ కొంచెం కలర్స్ పెట్టారు, గ్రీన్, రెడ్, బ్లూ, గ్రీన్. అంటే ఇంటి ఇంటికి వెళ్ళడము, వాళ్ళ ఓటర్ అంతా ఎలా చేస్తున్నారంటే మూడు ప్రకారం, అంటే మూడు రెడ్, బ్లూ, గ్రీన్. రెడ్ అంటే హైలీ ఫోకస్డ్ యాక్షన్ ఐటమ్. అంటే దీని ప్రకారం ఏంటంటే ఇంటింటికి ఏదైతే సెన్సిటివ్ డేటా అడగద్దు కదా, అవన్నీ అడగడము. అడిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులైతే లేదా కులం ప్రకారము ఒకవేళ రెడ్డి కులం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేస్తారు, బీసీలు ఈ మధ్య ఎక్కువగా యాదవ్ గానీ ఏ కులమైనా కూడాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేస్తారు, Christians Y S R Congress party, Muslims Y S R Congress party. So ఈ విధంగా డేటా అంతా కూడా సెన్సిటివ్ డేటా తీసుకొని ఆ డేటా ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులందరినీ కూడా హైలీ ఫోకస్డ్ ఐటమ్స్ చూడండి ఇక్కడంతా కూడా. అదే విధంగా blue don't need to focus అంటే తటస్థమైనటువంటి కొంతమంది ఓటర్లు సెకండ్ ప్రయారిటీ. మూడోది గ్రీన్ నో యాక్షన్ రిక్వైర్డ్ అంటే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులైతే వాళ్ళ వాళ్ళైతే ఇక్కడ వాళ్ళు ఇది పెట్టుకుంటారు. ఇక్కడంతా గమనించండి కౌంట్ దీంట్లో వచ్చేసి ఎలా ఏంటి not assigned, natural, న్యూట్రల్సా, Indian national Congress వాళ్ళ, సిపిఎం వల్ల, బీజేపీ వల్ల, వైఎస్ఆర్సీపీ వల్ల, ఇదంతా కూడా తీసుకొని ఈ డేటా అంతా కూడాను చూడండి మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ, వైఎస్ఆర్సీపీ వాళ్ళ, జనసేన వాళ్ళ అనేసి అంటే కుల ప్రకారము ఇదంతా కూడాను తీసుకొని ఈ డేటా అంతా కూడాను ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఇది ఎక్కడ పెట్టారు దీని అంటే దీని డేటా అంతా కూడాను ఈ సర్వర్స్ అంతా కూడాను ఇక్కడ లేకుండా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో పెట్టారు. అంటే అమెరికాలో ఇది పెట్టారు మొత్తం. చూడండి మొత్తం అంతా కూడాను. అసలు ఎవరిచ్చారు ఈ అధికారం? ఎన్నికల నియమాల ప్రకారము ఎన్నికల సంఘం ఆదేశించినటువంటి People Representation Act nineteen fifty one ప్రకారము ఈ డేటా ఎవరు కూడా సెన్సిటివ్ డేటా అని, ఆ డేటాని ఎవరు కూడా సేకరించరాదు, అడగరాదు, ఆధారాలను కూడా అనేటువంటి సేకరించరాదు. అంటే వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఇదంతా చేశారు. పూర్తిగా రిలేటివ్ నేమ్ అంట, voter name, voter card, booth number, voter card, relation, relative name, age, gender, religion, caste, party, mobile number, ఇక్కడ హౌస్ అంటే ఇంత సెన్సిటివ్ డేటాని ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్, ఇది ఒక పొలిటికల్ పార్టీ వాళ్ళ దగ్గర పెట్టుకోవడం కరెక్టేనా అని ఎన్నికల సంఘాన్ని అడగడం. అదే కాకుండా ఆ సర్వర్ అంటే ఈ యొక్క పౌరుల యొక్క సెన్సిటివ్ డేటా అంతా కూడాను మొబైల్ నెంబర్ తో సహా తీసుకెళ్లేసి అమెరికాలో పెట్టారు. అంటే పూర్తిగా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఏంటని అనలైజ్ చేసేసి అండర్స్టాండ్ చేసుకొని నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనేటువంటిది నెక్స్ట్ మనము వేరే ప్రాసెస్ లో చూద్దాం. టీడీపీ మేనిఫెస్టో డాట్ కామ్ అని ఒక వెబ్ క్రియేట్ చేశారు ఈ మధ్య. అంటే భవిష్యత్తు గ్యారంటీ అని ఇంటి ఇంటికి వెళ్ళడము, ఇంటింటికి వెళ్ళిన తర్వాత ఏదైతే మనం అనుకున్నాం కదా ఈ సెన్సిటివ్ డేటా అంతా సేకరించడము, ఆ సెన్సిటివ్ డేటాతో అంటే age, gender, phone number, O T P వాళ్ళకి పంపించడము. దానికి ఎందుకు అని చెప్తున్నారంటే ఒక పథకం తీసుకోవడము, ఈ ఇది ఇవ్వడము, ఈ సమాచారం తీసుకోవడము, వారి యొక్క ఓపెన్ చేసి చూపించడము, కాన్స్టిట్యున్సీ, బూత్ నెంబరు, తర్వాత భవిష్యత్తు గ్యారంటీ నెంబర్ అని పెట్టడము, తర్వాత వాళ్ళు అడిగేటువంటి సెన్సిటివ్ డేటా పేరు, వయస్సు, జెండరు, ఆక్యుపేషన్, కులము, voter card number, family members, childrens, womens, unemployment, O T P. మనం అర్థం చూడండి ఒక్కసారి. ఓటీపీ అంటే సెన్సిటివ్ డేటా అంతా తీసుకొని ఓటీపీ ఎంటర్ చేసేసి రిజిస్టర్ అయిన తర్వాత ఈ భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటిది మీకు ఏదో ఇస్తామని చెప్పి ఈ కార్డు ఇచ్చేసి వెళ్తున్నారు. ఇక్కడే అసలు మతలబంతా కూడా ఈ దొంగ మొత్తం అంతా కూడా పాంప్లెట్లు ఇచ్చేసేసి ప్రజలకి తప్పుదోవ పట్టిస్తున్నారు. అంటే మీకు తెలియకుండానే మీ ఇంటికి వచ్చి మీ మొత్తం డేటా అంతా, మీ కులం ఏంది, ఏ పార్టీ, అసలు మీ ఓటర్ నెంబరు, ఓటర్ కార్డు, మీ రిలేషన్షిప్, ఏజ్, మీ బంధువుల పేర్లు మొత్తం తీసుకొని ఫోన్ నెంబర్ తీసుకొని ఓటీపీ. ఓటీపీ అనేటువంటిది ప్రజాస్వామ్యంలో రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్ ప్రకారము ఓటీపీ అనేది సైబర్ క్రైమ్ కిందకి వస్తుంది. బ్యాంకులు కూడా మనకి ఓటీపీ నెంబర్ మీరు చెప్పొద్దు, మా బ్యాంక్ ఎంప్లాయీ కూడా అంటే అంత సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ తెలుగుదేశం వాళ్ళు తీసుకొని, ఎందుకంటే ఇక్కడ ఫామ్ సెవెన్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఫామ్ సెవెన్ ప్రకారము డిలీషన్, ఎవరైనా కూడా ఓటు మార్చుకున్నా, లేకపోతే ట్రాన్స్ఫర్ ఎక్కడికైనా వెళ్ళినా, చనిపోయినా, ఏదైనా చేసినా కూడాను ఫామ్ సెవెన్ ప్రకారము దాన్ని డిలీషన్ లిస్ట్ లో పెడతారు. కానీ ఒకవేళ మీరు ఓటర్ ఎవరైనా కూడాను తెలుగుదేశం అనుకూలంగా లేకపోతే ఈ ఓటీపీ ద్వారా ఆటోమేటిక్ గా ఏం చేస్తారు, ఫామ్ సెవెన్ లోకి వెళ్ళిపోతారు. అంటే మీరే మీకు వద్దు, మాకు ఈ వద్దు, ఓటు తొలగించండి, మేము వెళ్తున్నాం, వేరే దగ్గరికి వెళ్తున్నాం అనేటువంటిది పెట్టారు. అంటే ఎంత మతలబు జరుగుతుంది తెలుసా? ఓటీపీ తీసుకొని మీ సెన్సిటివ్ డేటా తీసుకొని ఎంటర్ చేసేసి ఫామ్ సెవెన్ లింక్ చేసుకొని చేస్తారు. ఇది ఎక్కడ తెలుసా సర్వరు? ఇంగ్లాండ్ లో, యునైటెడ్ కింగ్డమ్ లో ఇంగ్లాండ్ లో పెట్టుకున్నారు. లండన్ లో సర్వర్ లో పెట్టుకుని చేసుకొని ఫస్ట్ ఏమో my party dash board చేసే ప్రాసెస్ చేసే అప్లికేషన్ అంతా కూడా సర్వర్ అమెరికాలో ఉంది, ఇదేమో లండన్ లో. ఎందుకు ఇది తెలుసా? ఎందుకు చేశారంటే గతంలో సేమ్ ఇలానే చేసుకున్నారు. కరెక్ట్ గా మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు సేవామిత్ర అనేటువంటిది ఒక యాప్ చేసేసి IT grid ద్వారా వాళ్ళ యొక్క కుంభకోణంలో ఎన్ని కూడా దొరికితే పూర్తిగా అప్పుడు F I R one seventy four oblique two thousand nineteen Hyderabad లో one twenty B, three seventy nine, four twenty, one twenty eight, I P C seventy two, sixty six B I T A two thousand two thousand act ప్రకారము సేవామిత్ర అప్లికేషన్ లో కంప్లీట్ గా ఇదే డేటా ఉంటుంది. వాళ్ళు పట్టుకుని ఇప్పటికీ కేసు నడుస్తా ఉంది. ఇది వాళ్ళు చేసేటువంటి ఇక నెక్స్ట్ వచ్చేసి ఇదంతా మొత్తం సీరియల్ నెంబర్ ఎలా అంటే ఒక్కసారి చెప్తాను. ఓట్లు అనేటువంటిది ఏం చేశారు next, A P versus Telangana duplicate votes. దగ్గర దగ్గర నాలుగు లక్షల ముప్పై వేల ఓట్లు తెలంగాణలో ఉన్నాయి, ఆంధ్రాలో ఉన్నాయి. అవి ఐడెంటిఫై చేశారు. తెలివిగా ఏంటంటే అక్కడ ఓటు వేస్తున్నారు, ఇక్కడ ఓటు వేస్తున్నారు. అది ఎలా అని మీరు అనుకోవచ్చు. ఎలా అంటే వెహికల్స్ పెట్టి సాయంత్రం ఐదు నుంచి ఆరు వరకు కూడాను పోలింగ్ బూత్ లో ఓటేసే అవకాశం ఉంది కాబట్టి మార్నింగ్ లైన్ లో అక్కడికి వెళ్ళడము, అక్కడ ఓటేయడము, తర్వాత ఇక్కడికి రావడము. లేకుంటే టూ ఫేసెస్ ఎన్నికలు జరిగినప్పుడు ఆంధ్రాలో ఒకసారి, తెలంగాణలో ఇంకోసారి ఎన్నికలు జరుగుతాయి. ఈ నాలుగు లక్షల పైన ఉండేటువంటి దొంగ ఓట్లందరూ కూడా, అంటే దొంగ ఓట్లు అంటే డూప్లికేట్ ఓటర్స్. ప్రజాస్వామ్య ప్రకారము డూప్లికేట్ ఓట్లు అనేటువంటిది విజయ నిషిద్ధమైంది. ఎలా అంటే People Representation Act nineteen fifty ప్రకారము సెక్షన్ సెవెంటీన్ అండ్ ఎయిటీన్ లో వచ్చేసేసి no person can be enrolled as an electoral more than one in electoral roll. అంటే ఒకటి కంటే ఎక్కువ ఓటు ఉండడం అనేటువంటిది ప్రజాస్వామ్యం ప్రకారము ఆయా ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై సెక్షన్ సెవెంటీన్ ఎయిటీ ప్రకారము నిషేధము. అయినా కూడా మన వాళ్ళు ఏంటంటే అలా చేశారు. ఇక నెక్స్ట్ పద్ధతి ఏంటంటే అక్కడ ఇప్పుడు రీసెంట్ గా జరిగింది కదా, తెలంగాణలో నవంబర్ ముప్పై తేదీ ఎన్నికలు కంప్లీట్ అయ్యాయి. ఎన్నికలు కంప్లీట్ అయినటువంటి నాలుగు రోజులకే నిజాంపేట దగ్గర నుంచి వివిధ ప్రాంతాల్లో తెలుగుదేశం వాళ్ళు chandrababu ఫోటో అంతా పెట్టుకుని ఎలక్షన్స్ లో అంటే ఆంధ్రప్రదేశ్ ఓటర్ రిజిస్ట్రేషన్ అనేటువంటిది పాంప్లెట్లు పెట్టి మొత్తం అంతా కూడాను చేశారు. అంటే అక్కడ ఓటేయడము, ఇమ్మీడియట్ గా ఇక్కడ కొత్త ఓటు నమోదు చేసుకోవడం ఆంధ్రప్రదేశ్ లో, ఇది ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారము చెల్లదు. అయినా కూడా ఉదాహరణ చెప్తాను, ఎలా మీరు ఏంటయ్యా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అలా చెప్తారని మేము వాస్తవాలు చెప్తాం. ఉదాహరణ ఒకటి తీసుకుందాం, మొత్తం ఎలక్ట్రల్ రోల్ లో నుంచే మనం తీస్తాము. పద్మజ కొనిదల, నాగేంద్రరావు కొనిదల, తెలంగాణ స్టేట్ ఖైరతాబాద్ నియోజకవర్గంలో polling station three twenty four serial number, Bharatiya Vidya Bhavan road number seventy one, Jubilee Hills, Khairatabad లో శ్రీమాన్ జనసేన బ్రదర్ ఉన్నాడు కదా, ఏదేదో కథలు చెప్తా ఉంటాడు pawankalyan అన్న నాగేంద్ర బాబు, ఎంటైర్ కుటుంబ సభ్యులందరూ కూడాను ఖైరతాబాద్ పోలింగ్ స్టేషన్ లో మొన్న ఓటు వేయడము. వరుసగా చూడండి, ఎలక్ట్రల్ రోల్ లో three twenty three serial number Konidela Nagendra Rao, EPIC number F five Y six zero three eight two two, Nagendra Babu A sixty one, Khairatabad, Telangana, serial number polling number three twenty three లో వాళ్ళ భార్యది, వాళ్ళ కుమారుడిది అందరి ఉన్నాయి. మీకేం నొప్పి అక్కడ ఉంటే తెలంగాణలో మీరు అనుకోవచ్చు. కానీ నవంబర్ ముప్పై ఇమ్మీడియట్ గా అయితానే మంగళగిరిలో కొనిదల నాగేంద్రరావు అనేటువంటి వ్యక్తి తెలంగాణలో ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాం కదా, ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి దగ్గర polling booth number one sixty eight లో ఇక్కడ ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. నాగేంద్రరావు, వాళ్ళ కొడుకు, వాళ్ళ భార్య అందరు కూడాను, పేరు కూడా నాగేంద్రరావు అంట. కేసు ఎగ్జాంపుల్ కొనిదల ఫ్యామిలీ వడ్డేశ్వరంలో తాడేపల్లి మంగళగిరి నియోజకవర్గంలో ఇల్లు చేసుకున్నారు. సెక్షన్ సెవెంటీన్ ఎయిటీన్ ప్రకారము మీరు ఏదో తోపులని చెప్తున్నారు కదా, మీ అన్నదమ్ములు ఏదో లక్ష బుక్కులు చదివినా అని, కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. అక్కడ ఓటేసాం ముప్పై తారీఖు తెల్లారి లోపల ఇక్కడ అప్లై చేసుకున్నారు. అంటే ప్రజాస్వామ్యబద్ధంగా మీరు గెలవలేరు కాబట్టి పూర్తిగా దొంగ ఓట్లకు మీరు పాలుద్దపడుతున్నారు.
అక్కడ క్రియేట్ చేయడం అంతా. తర్వాత కోనేరు సురేష్ అనేటువంటి వ్యక్తి ఏదో గందరగోళం జరుగుతుందని తెలుగుదేశం పార్టీ వాళ్ళు వేయకుండా మీరు వేశారు కదా రిప్రజెంటేషన్ ఏదో వేసి, దాని ప్రకారం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ అధికారులను కొంతమందిని ట్రాన్స్ఫర్ చేసి ఏదో మీ యొక్క అప్లికేషన్ లో నిజాయితీ ఉందనేసి వాళ్ళు చేసి చేస్తే లాస్ట్ కి ఏమైంది, పది లక్షలు డెత్ ఓటర్స్ అవన్నీ కూడా రిమూవ్ చేస్తుంటే డూప్లికేట్ ఓట్స్, ఆ ఓట్స్ ఏదో చేస్తున్నారు అనేటువంటిది అన్నారు కదా. వాళ్ళు నిశితంగా పరిశీలించిన తర్వాత భారత ఎన్నికల సంఘము ఈ యొక్క సురేష్ అనేటువంటి ఇచ్చినటువంటి కోనేరు సురేష్ తెలుగుదేశం పార్టీ ఇచ్చిన అప్లికేషన్ దాఖలు చేసి వార్నింగ్ ఇచ్చి ఈ అప్లికేషన్ లో తప్పుల తడక, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది క్లియర్ గా ఉంది, అది కూడాను పూర్తిగా ఫేక్ డాక్యుమెంట్ ఇచ్చారు. సో అల్టిమేట్ గా ఏంటంటే మేము చేసినటువంటి ఎక్సర్సైజ్ లో ఎట్లా పెట్టుకున్నారంటే ఈ దొంగ ఓట్లంతా chandrababu నాయుడు అంతా కూడాను ఈ దొంగ ఓట్లు తొలగిస్తే, డూప్లికేట్ ఓట్లు తొలగిస్తే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించి రైట్ రాయల్ గా ఓటు హక్కు ఉన్న వాళ్ళు వస్తే వేస్తే పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడతాయనే భయంతో chandrababu ఇదంతా డ్రామాలు ఆడుతూ ఇరవై నుంచి ఇరవై రెండు వేల ఓట్లు మెజారిటీ నియోజకవర్గాల్లో దొంగ ఓట్లు ఎన్రోల్ చేయించుకొని కుప్పము, అదేవిధంగా ఉరవకొండ లాంటి ప్రాంతాల్లో, అక్కడి నుంచి మైలవరం నియోజకవర్గం లాంటి ప్రాంతాల్లో కానీ తిరువూరులో కానీ బయట నుంచి తెచ్చుకొని జనాల్ని, తెలంగాణ వాళ్ళను, కర్ణాటక, తమిళనాడు దొంగ ఓటర్లు చేర్చుకొని ఎన్ని రోజులు ఎలక్షన్ గెలుస్తా వచ్చావు. నిజాయితీగా ఈ ఓట్లు దొంగ ఓట్లని, డూప్లికేట్ ఓట్లని, అదేవిధంగా డెత్ ఓట్లని ఇవన్నీ తొలగిస్తా ఉంటే నీలో భయం కలుగుతా ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మేము ఎప్పుడు గెలవలేదు, గెలవ అనేటువంటి ఉద్దేశంతో మేము ఎలా తీసుకున్నారండి, మీరు ఎలా ఎక్సైజ్ చేశారనేటువంటిది మమ్మల్ని అడగచ్చు ప్రజలు. ఎలా అంటే ఒకటే అండి, సేమ్ నేమ్ తో అక్కడ ఇక్కడ రెండు ఓట్ల నియోజకవర్గంలో కావచ్చు, జిల్లా హెడ్ క్వార్టర్లోనో వాళ్ళ పల్లెల్లోనో సేమ్ నేమ్ తో అవన్నీ కూడా ఫిల్టర్ చేశారు. రెండవది సేమ్ నేమ్ తో కొంచెం ఫజీ లాజిక్, అంటే శివ శంకర్ అంటే శంకర్ శివ ఏసీ అంతా ఉంటుంది, అలా ఉంటుంది. థర్డ్ రిలేషన్షిప్ మార్చారు, భర్త పేరు ఒకటి ఉంటే తండ్రి పేరు ఆ ప్లేస్ లో పెట్టడము, భర్త పేరు బదులు ఇక్కడ పెట్టడము, ఇవన్నీ చేయడం ఇంకొక లాజిక్. ఇంకా నెక్స్ట్ లాజిక్స్ వచ్చేసేసి, ఎందుకంటే ప్రజలు కూడా చెప్పాలి ఎలా చేశారా మీరు అంటారు అనేటువంటి ఉద్దేశంతో same voter name, father or husband name, gender or and different age, ఒక దగ్గర ఏమో యాభై నాలుగు, ఇంకో దగ్గర నలభై ఐదు, ఏజ్ డిఫరెంట్, సేమే ఉంటాయి మిగతా అన్ని కూడా. ఇంకోటి ఏం చేశారంటే అట్లా ఆ విధంగా సేమ్ ఓటర్ నేమ్ కలిసి ఉండేటివి ఎన్ని ఉన్నాయంటే లక్ష వెయ్యి నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు. అదేవిధంగా same voter name, father, husband, age తో డిఫరెంట్ గా ఉంది కదా, లక్ష తొంభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఆరు ఓట్లు కలిగి ఉంది. అదేవిధంగా same voter father, husband name or age అంటే జెండర్ డిఫరెంట్ కూడా పెట్టుకున్నారు అయ్యా రెండు వేల ఎనిమిది వందలు. అంటే కొన్ని పేర్లు ఉంటాయి, ఆ పేర్లలో లేడీ పేరు ఉండొచ్చు, అది ఉండొచ్చు, ఆ పేర్లతో క్రియేట్ చేసుకుని దొంగ ఓట్లు క్రియేట్ చేసుకోవడము. సో ఇవన్నీ దీని ప్రకారం చూస్తే మేము నాలుగు లక్షల ముప్పై వేల రెండు వందల అరవై నాలుగు ఓట్లు జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే ఇవ్వడం ఎలక్షన్ పోర్టల్. సో ఒకటే ఒకటండి, ప్రజలందరూ చెప్పేది ఏంటంటే ఈ యొక్క తెలుగుదేశం వాళ్ళు మీ ఇంటి దగ్గరికి వచ్చినా ఎవ్వరు కూడా మీ సెన్సిటివ్ డేటా ఇవ్వకూడదు. అది మన పర్సనల్ వ్యక్తిగత డేటాకి ఇబ్బంది. చట్ట ప్రకారం కూడా అడిగేదానికి ఎవరు లేదు. ఎవరు వచ్చినా కూడాను my party dash board కానీ టీడీపీ మేనిఫెస్టో కానీ భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి ఉద్దేశంతో వస్తే వాళ్ళు ఓట్లు అడిగితే తప్పు లేదు, మాకు వేయండి అని అడిగితే తప్పు లేదు. సెన్సిటివ్ డేటా మీ పేరు కానీ ఓటర్ లిస్ట్ లో మీ ఓటర్ నెంబర్ అడిగినా, ఆధార్ అడిగినా, లేకపోతే ఫోన్ నెంబర్ అడిగినా, ఏజ్ అడిగినా, ఓటీపీ అడిగినా కూడా చెప్పులు తీసుకొని కొట్టండి. అది ఎవరైనా పర్వాలేదు, ఏ రాజకీయ పార్టీ అయినా కూడాను చెప్పులు తీసుకొని కొట్టండి. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని దీంట్లో ఉండేటువంటి వాటిలో ఎన్నికల సంఘం చాలా స్ట్రిక్ట్ గా గైడ్ లైన్స్ ఇచ్చింది, ఎవ్వరు కూడా చేయడానికి వీలు లేదు అలాంటి పక్షము. సో అల్టిమేట్ గా చెప్పేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ అనేటువంటి వాళ్ళు, జనసేన వాళ్ళు దొంగ ఓటర్లను ఎన్రోల్ చేసుకోవడము, డూప్లికేట్ ఓట్స్ తెలంగాణలో ఇక్కడ ఇక్కడ పెట్టుకోవడము, నియోజకవర్గాల్లో ఒక ఓటు ఇంకో దగ్గర పెట్టుకోవడాలు, ఇవన్నీ చేస్తూ అదేవిధంగా ఈ అప్లికేషన్ల సహాయంతో కులం, మతం, ప్రాంతం ఇవన్నీ కూడా డేటా తీసుకొని మీరు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని మీకు తెలియకుండానే ఫామ్ సెవెన్ ద్వారా ఓటీపీ మీకే పంపించి మీ చేత నుంచే ఆ డిలీట్ అనేటువంటి చేస్తున్నారు మీ ఓట్లు. తస్మాత్ జాగ్రత్త. ప్రజలందరికీ కూడాను, తెలుగు ప్రజలందరికీ రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఈ చెప్పినటువంటి దీని ప్రకారము తెలుగుదేశం పార్టీ కానీ ఇంకెవరైనా వచ్చి ఇలాంటి సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ అడిగితే ఇమ్మీడియట్ గా పోలీసులకు కంప్లైంట్ చేయండి. మీ గ్రామాలు కానీ వార్డులు కానీ అందరూ ఏకమయ్యి చెప్పులు తీసుకుని తిరగబడండి. ఇది ఓటర్ లిస్ట్ మీద ఎల్లో మీడియా అయినా కూడా ఇప్పటికైనా కూడాను ఆ విన్యాసాలు మానుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడతాయని కోరుకుంటున్నాను.